హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేపటి నుండి రైల్వే టికెట్లపై అయితే కనుక కొత్త రూల్స్ రాబోతున్నాయి. ఇక నుండి ఇలాగే అయితే జర్నీ చేయాలని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మే 1 నుండి రైల్వే శాఖ కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక తీసుకురాబోతోంది. ముఖ్యంగా చూస్తే భారతీయ రైల్వే శాఖ వెయిటింగ్ టికెట్లతో స్లీపర్ మరియు ఏసీ కోచ్లో ప్రయాణించే ప్రయాణికులపై కొత్త నిబంధనలు అమలు చేయనుంది. అంటే చాలామంది నార్మల్ వెయిటింగ్ లిస్ట్ టికెట్లు లేదా నార్మల్ టికెట్లు తీసేసుకుని స్లీపర్ కానీ లేదా ఏసీ కోచ్లు కానీ ఒక్కొక్కసారి ఎక్కేస్తుంటారు అత్యవసర పరిస్థితి. కొంతమంది మామూలుగా కూడా ఎక్కుతూ ఉంటారు. సో అటువంటి వారందరికీ కొత్త రూల్స్ అయితే వచ్చేసినాయి. మే 1, 2025 నుండి వెయిటింగ్ లిస్ట్ టికెట్లు కలిగిన ప్రయాణికులు ఇక ఈ కోచ్లో ప్రయాణించడానికి అనుమతింపబడరు. ఈ నిర్ణయం రైళ్లలో రద్దీని నియంత్రించడం మరియు కన్ఫర్మ్ టికెట్లు ఉన్న ప్రయాణికులకు సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందించడం కోసం తీసుకోబడింది. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై జరిమానా విధించడంతో పాటు చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చని రైల్వే అధికారులు తెలిపారు. ఈ నిర్ణయం వెనుక గల కారణాలు చూస్తే రైళ్లలో రద్దీ కారణంగా కన్ఫర్మ్ టికెట్లు ఉన్న ప్రయాణికులు సీట్లు లేక ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఒకవేళ కన్ఫర్మ్ టికెట్లు ఉన్నా చాలామంది ఎక్కేయడం వల్ల ఏంటంటే వారికి ఇబ్బంది, సీట్లున్నా ఎక్కలేక ఇబ్బంది పడుతున్నారు. వెయిటింగ్ టికెట్లతో ప్రయాణించేవారు కోచ్ల్లో అదనపు రద్దీని సృష్టిస్తున్నారని, దీనివల్ల సౌకర్యం మరియు భద్రతపై ప్రభావం పడుతుందని రైల్వే శాఖ గుర్తించింది. ఈ సమస్యను పరిష్కరించేందుకు ఈ కొత్త నియమాలను ప్రవేశపెట్టారు. అందువల్ల టికెట్ పొందేవారికి మాత్రం తప్పనిసరిగా సీటు ఉంటుంది. పార్లమెంట్లో రైల్వేకి సంబంధించిన ప్రశ్నలకు సమాధానం ఇస్తూ కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ విషయాన్ని వెల్లడించారు. రైళ్లలో ప్రయాణికుల సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకుని సీట్లు ఎన్ని ఉన్నాయో అన్ని టికెట్లు మాత్రమే జారీ చేస్తామని తెలిపారు. అంటే త్వరలో ఇక సీట్లు లేనప్పుడు టికెట్లు అయితే ఇవ్వరు. అందువల్ల సీట్లు లేని వారు రైలు ఎక్కరు. తద్వారా వేరే సీట్లో మరొకరు వచ్చి కూర్చొనే వీలుండదు. అంటే మీ సీట్లో వేరే వారి సీట్లో ఇంకొకరు వచ్చి కూర్చోవడానికి అవకాశం ఉండదు. అలా ఎవరైనా కూర్చున్నారంటే వారు టికెట్ లేకుండా రైలు ఎక్కినట్లే అని చెప్తున్నారు. అయితే టికెట్ బుక్ చేసుకునేవారు ఇప్పుడు కొంతమంది వెయిటింగ్ లిస్ట్ టికెట్ అయితే ఉండడం జరుగుతుంది. వారికి టికెట్ ఇచ్చేటప్పుడు రైల్వే శాఖ సీట్లు ఉన్నంత వరకు మాత్రం వస్తుంది, సీట్లు లేకపోతే ఆ వెయిటింగ్ లిస్ట్ టికెట్ వారికి ఇవ్వదని చెప్తున్నారు. సో ఇక వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఎవరైనా ఉన్నప్పటికీ కూడా ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. గతంలో రూల్ ఏంటంటే వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఉన్నా కూడా రైల్లో టీటీకి చెప్పి ఒక సైడ్ ఉండి మా జర్నీ అయితే చేయొచ్చు అని వారు ఇక ఇక్కడి నుంచి కోచ్ కూడా ఎక్కనివారు చెప్తున్నారు. సో ప్రయాణికులు కొన్ని సూచనలు చేశారు. ప్రయాణానికి ముందు తప్పనిసరిగా కన్ఫర్మ్ టికెట్ పొందండి. తత్కాల్ లేదా ప్రీమియం తత్కాలను బుక్ చేసుకోవడం ద్వారా కన్ఫర్మ్ సీట్లు పొందే అవకాశం ఉంది. IRCTC website app ద్వారా టికెట్ స్థితిని అయితే తనిఖీ చేసుకోమంటున్నారు. జనరల్ కోచ్ల్లో వెయిటింగ్ టికెట్లతో ప్రయాణించే ఆప్షన్ ఇప్పటికీ అందుబాటులో ఉంది. కానీ స్లీపర్ మరియు ఏసీ కోచ్లు అనుమతించబడదు. అంటే మీకు వెయిటింగ్ లిస్ట్ టికెట్ ఉంటే జనరల్ కోచ్ ఎక్కి వెళ్ళాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ వెయిటింగ్ స్లీపర్ కానీ ఏసీ కోచ్ల్లో కానీ ఎక్కనివ్వరు. మే 1 నుండి అమల్లోకి వచ్చి కొత్త నియమాల గురించి ప్రయాణికులు అయితే అవగాహన పెంచుకోవాలంటున్నారు. మరియు తమ ప్రయాణ ప్రణాళికను అనుగుణంగా సిద్ధం చేసుకోవాలి. మరిన్ని వివరాల కోసం IRCTC అధికారిక వెబ్సైట్ లేదా రైల్వే హెల్ప్ లైన్ అయితే సంప్రదించమంటున్నారు. సో గమనించండి, మే 1 నుంచి ఇంకా రూల్స్ అయితే మారిపోబోతున్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.